అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ అయితే kujadosham చాలామందిని కలవరపెట్టే సమస్య ఇదనమాట. ముఖ్యంగా జాతకంలో kujadosham ఉండదు కొంతమందికి, అయినా కానీ ఉందని ఎందుకు చెప్తున్నారో తెలియటం లేదు. జాతకాలు చూసేటప్పుడు జాగ్రత్త అండి. నిజాలు చెప్పే వాళ్ళతోనే జాతకాలు చూపించుకోండి. డబ్బుల కోసం చూసే వాళ్ళ దగ్గరకు వెళ్ళకండి. డబ్బులు ఇచ్చే jathakam చెప్పించుకుంటారు, అది సపవే, నేను ఒప్పుకుంటాను దానికి. అంతేకాని అసలుకి జాతకంలో దోషము లేకుండా వీళ్ళకి kujadosham ఉంది, ఈ పరిహారాలు చేయండి, ఆ పూజలు చేయండి అని డబ్బులు దండుకుంటున్నారు. చూసి చిన్నది చూసి చెప్పటానికి వేలల్లో వసూలు చేస్తున్నారు, మినిమం వసూలు చేస్తున్నారు అన్నమాట డబ్బులు. ఎందుకు చెప్తున్నారు అర్థం కావట్లేదు. అసలు మనము kujadosham ఎవరికి వర్తించిద్ది, అసలు ఏంటి దాని గురించి అని డీటెయిల్గా తెలుసుకుందాము. ముఖ్యంగా తల్లిదండ్రులు తమ పిల్లల జాతకాల్లో kujadosham ఉందని తెలియటంతో చాలా బాధపడిపోతున్నారు. ఎందుకు అంటే ఈ మధ్య నా దగ్గరకు వచ్చిన ఒక క్లయింటు మా పాపకి kujadosham ఉందని వేరే పంతులు గారు చెప్పారండి అని వాని చేత పూజలు చేయించారండి అన్నారు. ఇంతకీ పాప వయసు ఎంత అన్న, 3 నెలల పాపకి kujadosham ఉందని చెప్పారంట. 3 నెలల్లో పాప చేత పూజలు చేయించారండి. అసలు అంత చిన్న పిల్లకి kujadosham ఏంటి, అసలు kujadosham వచ్చినా ఇప్పుడు ఎందుకు చేస్తారు? కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా ఆ 3 నెలల పిల్ల చేత వీళ్ళు కూడా టెన్షన్ పడుతూ పూజలు చేయించి తర్వాత నా దగ్గరికి నన్ను కాంటాక్ట్ అయితే నేను చెప్పానన్నమాట, తన జాతకంలో kujadosham లేదండి. అసలుకి 5 నెలల దాకా, కనీసం 5 నెలలకు దాటిన తర్వాత అయినా ఏదైనా చిన్న పూజ ఇంట్లో పూజలో పాపను కూర్చోపెట్టుకుంటారు అంతే. ఆ పాప చేత ఎలాంటి పూజలు చేయించరు. మినిమం 5 సంవత్సరాలు రావాల్సిందే ఏ పిల్లకైనా, లేకపోతే 3 సంవత్సరాలైనా రావాల్సిందే. అది చిన్న పూజలు చేయించుకోవడానికి కుజదోషంకి అప్పుడే చెయ్యరు. వీళ్ళు 3 నెలల కాంచి ఇబ్బంది పడి స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి నా దగ్గర కాంటాక్ట్ వస్తే నేను చెప్పాను అన్నమాట. చాలా హ్యాపీగా ఉందండి నాకు. అసలుకి ఎంతో మీరు భరోసా ఇచ్చినట్టు ఫీలింగ్ వస్తే నాకు వచ్చింది. భలే టెన్షన్ పడ్డాము మేము, ఎన్నో మొక్కులు మొక్కితే కానీ నాకు ఈ పాప పుట్టలేదు, భలే భయపడ్డాము ఇద్దరము కూడా. మా వారు కూడా అసలుకి నేనెవరో మీకు తెలియదు, మీరెవరో నాకు తెలియదు, అయినా కానీ చాలా క్లియర్గా విపులంగా మీరు నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ అన్నింటిలో కానీ చాలా విపులంగా చెప్పారు, ప్రతిదానికి సమాధానం ఇచ్చారు, thank you అని చెప్పారండి. నాకు చాలా సంతోషం వేసింది. తర్వాత నా దగ్గరకు 2-3 ఇలాగే వచ్చినాయి, అందుకని నేను వీడియో పర్టికులర్గా చేయాలనుకుంటున్నారు.
నన్ను ఎవరు తిట్టుకున్నా పర్వాలేదు, నిజాలు చెప్పితే నిజాలు మాత్రమే చెప్పండి, అబద్ధాలు చెప్పి వాళ్ళ లైఫ్ని రిస్క్లో పెట్టకండి. వాళ్ళు ఎంత స్ట్రగుల్ అయి ఉంటారు. ఎన్నో ఇప్పుడు పిల్లలు పుట్టడమే చాలామందికి చాలా కష్టతరమైంది. అలాంటిది ఎన్నో పూజలు పునస్కారాలు హాస్పిటల్స్ అన్నీ తిరిగిన తర్వాత పిల్ల పుడితే kujadosham ఉందని చెప్పి సింపుల్గా kujadosham ఉందంటారు. అసలు kujadosham ఎలా ఉంటుందో కూడా తెలియదు వాళ్ళకి. కొంతమందికి అయితే ఏదో ఆ బుక్లో ఉంది కదా kujadosham అని చెప్పేస్తున్నారు. దాని గురించి మనం మాట్లాడుకుందాము. నా దగ్గరికి kujadosham ఉందంటూ వచ్చి చాలామంది జాతకులను పరిశీలించి చూస్తే మటుకు అసలు కుజదోషమే ఉండదండి వాళ్ళకి. కానీ వారికి kujadosham ఉందంటూ కొందరు భయభ్రాంతులు చేస్తూ ఉంటారనమాట. ఎందుకు చేస్తారో ఏంటో నాకైతే తెలియదు. జాతక చక్రంలో kujadosham ఉందో లేదో తెలుసుకోవటానికి నిజమైన జ్యోతిష్కులను మాత్రమే సంప్రదించండి ఎప్పుడైనా సరే. ఎందుకంటే కుజదోష నిర్ధారణ కోసం జన్మ కుండలిని నిశితంగా పరిశీలించాల్సి ఉంటుందండి. kujadosham చాలా చాలా తక్కువ మంది జాతకాల్లో మాత్రమే మనకి కనిపిస్తుంది. చాలా తక్కువ మంది జాతకాల్లో కనిపిస్తుంది, గుర్తుపెట్టుకోండి. లగ్న చంద్ర శుక్ర స్థానాల నుండి, అంటే లగ్నం నుండి చంద్ర శుక్ర స్థానాల నుండి కుజుడు 1, 2, 4, 7, 8, 12 స్థానాల్లో ఉంటే కుజదోషంగా జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. లగ్నం ఆత్మ కాగా చంద్రుడు మనసుకు కారకుడు, శుక్రుడు కలతకు కారకుడు. అందుకే ఈ మూడు స్థానాల నుండి పరిశీలించి kujadosham నిర్ధారణ చేయాల్సి వస్తుంది. కుజదోష లగ్నం నుండి కానీ చంద్రుడి నుండి కానీ శుక్రుడి నుండి కానీ కుజుడు 1, 2, 4, 7, 8, 12 స్థానాల్లో ఉన్నట్లయితే kujadosham అని తెలుసుకున్నాం. కానీ ఈ స్థానాల్లో కుజుడు ఉన్నప్పటికీ కూడా కొంతమందికి kujadosham నుండి మినహాయింపు ఇచ్చింది శాస్త్రము. ఇది గుర్తుపెట్టుకోండి, అందరికీ ఉండదు. ఈ మినహాయింపులు ఎవరెవరికి ఉంటాయో తెలుసుకుందాము మనం. కుజ నక్షత్రాలైన మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాల్లో జన్మించిన వారికి కుజుడు ఎక్కడున్నా kujadosham లేదు. First point. Second point, కుజరాశులైన మేష వృశ్చిక రాశుల్లో జన్మించిన వారికి కుజుడు ఎక్కడున్నా దోషం ఉండనే ఉండదు. థర్డ్ పాయింట్, కుజ లగ్నాలైన మేష వృశ్చిక లగ్నాలలో జన్మించిన వారికి kujadosham ఉండనే ఉండదు. ఫోర్త్ పాయింట్, కుజునికి మిత్రులైన రవి చంద్ర గురురాశులైన సింహ కర్కాటక ధనుసు మీనరాశుల్లో మరియు ఆయా లగ్నాలలో జన్మించిన వారికి kujadosham నుండి మినహాయింపు వర్తిస్తుందని శాస్త్రం చెప్తుంది. కుజునికి ఉచ్చస్థానమైన మకర రాశి మరియు మకర లగ్నాలలో జన్మించిన వారికి kujadosham ఉండదు. సిక్స్త్ పాయింట్, పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రాల్లో జన్మించిన వారికి, అశ్విని ఆశ్లేష ఉత్తర ఉత్తరాషాఢ పూర్వాషాఢ శ్రవణ రేవతి నక్షత్రాల్లో జన్మించిన వారికి kujadosham ఉండదు.
జాతకమందు కుజుడు గురు చంద్ర బుధులలో ఏ ఒక్కరితోనైనా కలిసి ఉన్నా లేక చూడటం పడుతున్నా kujadosham ఉండదు. జాతక చక్రములో కుజుడికి ఏ ఒక్క శుభగ్రహం వీక్షిస్తున్నా kujadosham ఉండదు. నైన్త్ పాయింట్, ఒక జాతకములో కుజుడు దోషిగా ఉన్న స్థానంలో రెండవ జాతకములో మరో పాపగ్రహం ఉంటే kujadosham బాధించదు. 10వ పాయింట్, కుజుడు స్వక్షేత్రంలో ఉన్న, ఉచ్చలో ఉన్న, వర్గోత్తం చెందిన బలం కలిగి ఉన్న, ఉపచయ స్థానాల్లో ఉన్న kujadosham వర్తించదు. దీనిని బట్టి గమనిస్తే మనకి మేష, వృశ్చిక, కర్కాటక, సింహ, ధనుస్సు, మీన, మకర రాశుల వారికి kujadosham వర్తించదు. కేవలం వృషభ, మిథున, కన్య, తుల, కుంభ ఈ 5 రాశుల వారికి kujadosham వర్తిస్తుంది. అది కూడా ఎలాంటి మినహాయింపు లేకపోతే. అందుకని చెప్తున్నాను, మీరు చిన్న పిల్లలప్పుడే జాతకాలు చూపించకండి. స్వతహాగా ఆ బిడ్డ పుట్టినప్పుడు పంతుల్ని jathakam చెప్పమంటారు. అంటే నక్షత్రం ఏంటి, ఏ నక్షత్రంలో పుట్టింది, మేము ఏ పేరు పెట్టుకోవాలి, లెటర్స్ అని అడగండి. అంతే తప్పించి మా ఏ దోషాలు ఉన్నాయి ఏంటి అని అవసరమే లేదండి. ఇక కొంతమంది డౌట్ వస్తుంది, బాలారిష్ట దోషాలు ఉంటాయి కదా, అది మాకు తెలియాలి కదా. పంతులు గారు చూసినప్పుడే బాలారిష్ట దోషాలు ఉంటే ఇమీడియట్గా చెప్తారు. అప్పుడు 5 సంవత్సరాలలోపు మీరు పూజలు చేయించుకోవచ్చు. చాలామందికి బాలారిష్ట దోషాలు ఉన్నా కానీ మనము 21వ రోజు పుట్టిన తర్వాత 21వ రోజు శివాలయంలో శివుడికి అభిషేకం చేపిస్తాం. పార్వతీదేవికి కుంకుమ పూజ చేపించి పట్టుబట్టలు పెట్టి ఒక 5 మందికి కానీ 11 మందికి కానీ తాంబూలాలు ఇస్తాం. వీటి వల్ల దాదాపు బాలారిష్ట దోషాలు సగం పోతాయి. అందుకనే మన పద్ధతిలో పూర్వకాలంలో పుట్టినప్పుడు ఆ టైము నక్షత్రం బట్టి ఈ నక్షత్రం ఈ నక్షత్రం పుట్టింది, ఈ లెటర్ మీద ఉంది కానీ ఈ లెటర్ పేర్లు పెట్టుకోండి అని చెప్తారు. అంతే, అదే పాటించండి. కొత్త కొత్త ఏమీ పాటించొద్దు. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని అసలు పిచ్చి పిచ్చిగా చూడకండి ఎవ్వరు కూడా. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.